మార్కు సువార్త పదమూడు అధ్యాయం, మార్కు సువార్త పదమూడు అధ్యాయం ముప్పై రెండో వచనం చదువుకుందాం.
ఆ దినమును గూర్చియు
మార్కు సువార్త పదమూడు అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
ఆ దినం ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. జాగ్రత్త పడుడి,
ఏమన్నాడంటే జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
మెలకువగా నుండి ప్రార్థన చేయుడి చేయుడి.
ఆ, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి
ఒక మనుషుడు తన దాసునకు అధికారం ఇచ్చి ఆ ప్రతి వానికి
ప్రతివానికి వాని వాని పని నియమించి పని నియమించి మెలకువగా నుండమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్లే పోయిన ఆ కాలముండును.
వాని వాని ఆ మెలకువగా ఉండమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలముండును.
ఇంటి యజమానుడు ప్రొద్దుగూకిన వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయినప్పుడు వచ్చును, తెల్లవారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు తెలియదు.
ఇంటి యజమానుడు ప్రొద్దుగింకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయినప్పుడు వచ్చును, తెల్లవారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండగా చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి.
ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచుట చూచు నేమో గనుక మీరు మెలకువగా నుండుడి.
నేను నీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడనెను.
నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుని కొంచెం దేవుని మాటలు విందాం. యేసు ప్రభువారు చెబుతున్న మాటలు ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, దయగల నాయన, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లేఖనం మీది, ప్రజలు మీ వారిని, మీరు మా దేవుడు అయ్యారు. కొద్ది నిమిషాలు మీ లేఖన భాగం నుంచి నాతో, మాతో, అందరితో మీరు మాట్లాడమని, మీరే బోధించమని యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇక్కడ మనం చదువుకునే వాక్య భాగము యేసు ప్రభు వారు ప్రజలకు చెబుతున్నారు, దేవుడే చెబుతున్నాడు స్వయంగా. ఏమని చెబుతున్నారంటే, వీళ్ళు ఏం చేస్తున్నారంటే దినాల గురించి, గడిల గురించి, గడిలు అంటే గంటల గురించి ఎప్పుడు వస్తారు ఏంటి అనేది అడుగుతున్నారు యేసు ప్రభు వారు. అప్పుడు యేసు ప్రభు వారు చెబుతున్న మాట ఏంటంటే, ఆ దినమును గురించి కానీ ఆ గడి గురించి కానీ తండ్రి తప్ప ఏ మనుషుడు ఏ మనుషుడు ఎరగరు.
ఆ గడియను గూర్చి
పరలోకమందల దేవతలు కూడా ఎరగరు, కుమారుడు కూడా ఎరగడు.
కుమారుడైన
కనుక ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ మనం జాగ్రత్తగా ఉండమన్నాడు. ఏమన్నా చెప్పండి, మనం జాగ్రత్తగా ఉండమన్నాడు.
మెలకువ మెలకువగా
జాగ్రత్త పడి మెలకుగా ఉండి, అది ఒకటి జాగ్రత్త పడాలి మనము, రెండు మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి.
ఎందుకు చేయాలంటే ఇంటి యజమానుడు ఎప్పుడు వస్తాడో మనకి తెలియదు.
తెలియదు.
అంటే ఇక్కడ చెప్పాడు, ఒక పనివాడికంట ఏం చేశాడంటే ద్వారపాలుడు అంటే పనివాడు. ఈ పనివాడికంట యజమాని అంటే నేను దేశాంతరం వెళ్తున్నాను, నేను వచ్చేదాకా నువ్వు ఇల్లు ఎంత జాగ్రత్తగా మెలుకుతుండి కాపలా కాయమని చెప్పాడు. ఇప్పుడు యజమానుడు వెళ్ళిపోయాడు, దేశము ఊరు వెళ్ళిపోయాడు. ఈయన ఇప్పుడు ఏం చేయాలి? ఇంటిని కాయాలి చెప్పండి, ఇదంతా శుభ్రంగా కాయాలి. అది కాయకుండా వాడు నిద్రపడనుకో, ఆ యజమాని సరికి నిద్రపడనుకో, లేకపోతే అక్కడ ఆ ఇంటికాడ లేడనుకో, అప్పుడు ఆ యజమానుడు ఏమనుకుంటాడు? వీడు అజాగ్రత్తపరుడు, వీడు అజాగ్రత్తపరుడు, లేకపోతే వీడు మంచివాడు కాదని వదిలేసేస్తాడు. అతనే జాగ్రత్తగా ఉన్నాడనుకో వాడు ధన్యుడు, వాడు మెచ్చుకుంటాడు మెచ్చుకుంటాడు మెచ్చుకుని నమ్మకంగా ఉండవని మెచ్చుకుని ఆయన్ని సంతోషపడతాడు. మనం దేవుడు మనం మెచ్చుకునేట్టు ఉండాలంటే మనం ఎప్పుడు కూడా మెలకువతో ఉండి ప్రార్థన చేసుకోవాలి.
చేయాలి.
ఎప్పుడు వస్తాడో తెలియదు, దేవుని రాకడా ఎప్పుడు వస్తుందో తెలియదు, అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కనుక ఆయన ఇప్పుడు ఆ దాసుడు కాపలా కాస్తే ఆ యజమానుడు ఊరెళ్ళి మనం తిరిగి ఎప్పుడు వస్తాడు చెప్పాల ఆయనకి, నెలకు వస్తానో రెండు నెలలకు వస్తానో సంవత్సరం వస్తానో చెప్పలా. నువ్వు వచ్చిందాక నువ్వు మెలకు జాగ్రత్తగా ఉండమన్నాడు. అందుకే ఆ మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే విడిచి దేశాంతరం పోయినట్టు ఆ కాలం ఉండును. అప్పుడు దాకా ఆ యజమానుడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? ఇల్లు జాగ్రత్తగా కాపలా కాయి, నీకు కావాల్సినన్ని కోసు తిను, అన్ని తిను, నీకు ఎంత డబ్బు కావాలో అంత వాడుకో, నేను ఆ పెట్టలే పెట్టి వెళ్తున్నా డబ్బు, నీకు ఎంత కావాలో వాడుకో, ఎంత కావాలో వాడుకో. ఇదిగో ఈ ఇక్కడ ఈ బల్ల మీద నేను ఒక ప్లేట్ పెట్టా, దీన్ని మాత్రం మూత తీయమాక అన్నాడు. మూత వేసాడు, బార్లేసాడు, ఒక లోసిన బార్లేసాడు, గుర్తుపెట్టుకోండి, ఓ డబ్బా బార్లేసాడు. ఈ డబ్బా మాత్రం నువ్వు తీయమాక అని చెప్పాడు.
ఈ
నువ్వన్నీ తిను, నువ్వన్నీ నీ ఇష్టమైన సాట నువ్వుండు, నీకు కావాల్సినంత డబ్బు వాడుకో వాడుకో, నేను ఇచ్చి వెళ్తున్నాను, ఓ లక్ష రూపాయలు నీకు ఇచ్చి వెళ్తున్నా, వాడుకో, నీకు ఎంత కావాలో వాడుకో, తగ్గితే కబురు చేయి, నేను పంపించేస్తా, అన్నీ తిను, కానీ ఇల్లు ఎంత జాగ్రత్తగా చూసుకుంటా, ఈ డబ్బాకి డబ్బాని మాత్రం పైకి తీమాక అన్నాడు. ఏమన్నాడు?
డబ్బాని పైకి తీయకు.
ఆ డబ్బాని పైకి తీమాక అన్నాడు. ఇప్పుడు వెళ్ళిపోయాడు ఆయన, దేశాంతరం వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ పనివాడు వేస్తాడంటే అన్నీ చూడమన్నాడు, అన్నీ తినమన్నాడు, అన్నీ చేయమన్నాడు.
డబ్బా కింద ఉందో
ఈ డబ్బా కింద ఉన్న డబ్బా పైకి తీయొద్దన్నాడు. ఏంటి ఈ డబ్బా ఎందుకు తీయొద్దన్నాడు? అసలు దీని కింద ఏముందో అది చూద్దాం అనుకుంటున్నాడు. ఇక తిండి మీద లేదు, ఆ డబ్బు మీద లేదు, ఏమి లేదు.
చెప్పండి.
వెళ్ళిన కాడి నుంచి ఏముంది మనసు?
డబ్బా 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 మీద
ఈ డబ్బా కింద ఏముంది, దీనిలో ఏం పెట్టాడు, ఆయన లేడు కదా, మనం చూసి మళ్ళీ పెట్టచ్చు.
పెడతాం మళ్ళీ.
చూసి మళ్ళీ పెట్టొచ్చని అనుగ్రహించాడు.
చూశాడు.
ఆ డబ్బా పైకి లేపాడు. ఆ డబ్బా కింద ఎలికి ఉందో పారిపోయింది. డబ్బా కింద ఏముంది?
వెళ్ళిపోంది, పారిపో,
ఎలికి పారిపోయింది. ఇప్పుడు ఆ ఎలుక దొరికింది వాడికి?
దొరకదు,
దొరకదు. కొడితే దెబ్బలు తగులుతానికి, దెబ్బలు తగిలితే ఊరుకోడుగా, చచ్చిపోయింది.
చచ్చిపో చచ్చిపోద్ది.
చచ్చిపోయింది లేకపోతే పుండు పడిద్ది, ఏదో జరిగింది. అందుకని ఇప్పుడు డబ్బా మూత తీశాడు కదా, ఇప్పుడు ఏడటం మొదలుపెట్టాడు. నేను పుట్టుకనే డబ్బా అయితే ఆ ఎలికిపోయింది. ఇప్పుడు రాజుగారు ఆయన యజమానుడు నన్ను నమ్మడు, అంతేగా మరి నమ్మడు కదా.
వస్తాడు వస్తాడు.
ఇక అదే దిగులు పడిపోయింది. ఆ రాజుగారు వచ్చేసాడు, చూశాడు, డబ్బా కింద ఏం లేదు, ఎలుక లేదు.
వెళ్ళి
రా డబ్బా తీద్దాం, తీసేవుగా, తప్పదు మరి. నేను చెప్పిన మాట నువ్వు వినలేదు కనుక నువ్వు నా ఇంట్లో ఉండటానికి అధికారం లేదని బయటికి కట్టేసి.
వెళ్ళ వెళ్ళిపో.
చూసారండి? అలాగే ఇంటి యజమానుడు వచ్చేదాకా మనం మెలకువతో ఉండాలి. ఈ ఇంటి యజమానుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
యేసు
ఇల్లు ఎవరిది? యేసు ప్రభు వారు. మనమే ఆయన ఇల్లు అని వాక్యము. అర్థమవుతుందా? ఇప్పుడు ఇంటి యజమానుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కొంచెం మీరు దేవుని వాక్యమేనండి. వస్తే అన్ని పనులు ఒకసారి వస్తే నాకు కూడా అది కింద పెట్టమా, పైన పెట్టు, అది కూడా సరే మంచిది. ఇప్పుడు ఈ ముప్పై ఐదు వచ్చిన అంటే ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకు వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడుగుయినప్పుడు వచ్చును, తెల్లవారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మనకు తెలుసా?
అర్ధరాత్రి వచ్చును, కోడి కూయనప్పుడు వచ్చును, తెల్లవారు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
ఈ ఇంటికి యజమానుడు ఉన్నాడు. అయ్యా నాయకుడు, ఈ ఇల్లు, ఇది ఇల్లు అంటే దేవుని ఇల్లు. ఇది మన ఇల్లు మనం కట్టుకున్నది, అది మనం నివసిస్తాను దేవుడు మనకి ఇల్లు ఇచ్చాడు. అదే మన రాతి కొలత కట్టుకున్నాం, ఇదామ ఆయన చేత్తో ఆయన కట్టుకున్నాడు, ఇది చేత్తో కట్టుకున్నాడు. మనం రాతి కొలత మనం చేత్తో కట్టుకున్నాము, యేసయ్య ఈ ఇల్లు చేత్తో కట్టుకున్నాడు. ఈ ఇంటికి యజమానుడు ఉన్నాడు, ఆయనే దేవుడు. స్తోత్రం చెప్పండి, ఆయనే దేవుడు.
హల్లెలూయా.
ఇప్పుడు యజమానుడు ఎప్పుడు వస్తాడంటే పొద్దు మాట వస్తాడు, పొద్దు గుంకగానే వస్తాడు, లేకపోతే అర్ధరాత్రి వస్తాడు, లేకపోతే కోడి కూసినప్పుడు వస్తాడు, తెల్లవారుజామున వస్తాడు.
అర్ధరాత్రి కాదు వచ్చును, కోడి కూగినప్పుడు వచ్చును, తెల్లవారుజామునప్పుడు ఎప్పుడు వచ్చునో.
నాలుగు జాములు ఉన్నాయి మన రాత్రికి. ఎన్ని రాత్రికి ఎన్ని జాములు?
నాలుగు
నాలుగు జాములు. జాముకి ఎన్ని గంటలు?
నాలుగు మూడు గంటలు
మూడు గంటలు. మొదటి జాము ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక జాము.
పొద్దుగుక్కు,
రెండో జాము తొమ్మిది గంటల కాడ నుంచి పన్నెండు గంటల వరకు ఒక జాము.
అర్ధరాత్రి వచ్చును,
పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు మూడో జాము.
కోడి
మూ మూడు గంటల నుంచి మళ్ళీ తెల్లారి ఆరు గంటలకి నాలుగు జాములు, అంటే తెల్లవారు గంటలు.
తెల్లవారుజామున
ఈ నాలుగు జాములు ఆయన ఎప్పుడు వస్తాడో మనకి తెలియదు కనుక మనం మెలకుతో ఉండాలి.
తెలియదు.
ఎప్పుడు ఈ ఇంటి యజమానుడు డబ్బు ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక మెలకుతో ఉండమని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
రోగం ఎంతలో వస్తుంది? చెప్పబెట్టి ఉంటుందా? చెప్పు వస్తుంది రోగం మనకి?
చెప్పదయ్యా.
అయ్యా, రోగం మనకి చెప్పు వచ్చిందా? చిట్టుకుని వచ్చేస్తుంది. రాత్రి శుభ్రం స్నానం చేస్తాం, అన్నం తింటాం, హాయిగా నిద్రపోతాం. తెల్లపాటికి ఒళ్ళు పట్టుకుపోవటము, జ్వరం రావటము, కడుపులు నొప్పి రావటము, కాలు నొప్పి రావటము, ఏమంటే తలనొప్పి రావటము, హార్ట్ అటాక్ రావటము, ఏమైపోతామో తెలియదు తెల్లపాటికి. అరే రాత్రి బాగున్నాడు కదా, తెల్లపాటికే. ఇప్పుడు మా గురవే అంతేగా, మా గురవే ఆ రీతిని కోడి మాంసం తెస్తున్నారు, దొన్న మాంసం తెస్తున్నారంట, శుభ్రంగా ఇయ్యంకుళ్ళు ఏపురాళ్ళు అందరూ కూర్చొని తిన్నారంట. పైగా పడుకున్నాడు, తెల్లవారుజాముకి గురకు వచ్చేసింది, హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చేసారు. ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఇంటి యజమానుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. అందుకు మనం ఏం చేయాలంటే మెలకుగా ఉండి ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. మనకు వచ్చిన బలహీనతలు. మరి అబ్బాయి ఇందాక దాకా వెంకటస్వామి గారు నిన్న కూడా తిరుగుతా, పొద్దున కూడా తిరుగుతూ ఉన్నాడు. కాలు సీమ్ పోసింది, ఇన్స్పెక్షన్ అయింది. ఇన్స్పెక్షన్ అయితే ఇవాళ సుబ్బారావు గారి దగ్గర సురక్ష తీసుకెళ్తే సురక్షలో ఇక్కడ కాదు, సు సుబ్బారావు గారి దగ్గర తీసుకెళ్ళాను. అప్పుడు ఆయన తీసుకెళ్తే ఆయన దాన్ని ఆపరేషన్ చేసి తీసుకొచ్చాడు. ఇందాక తీసుకొచ్చారు హాస్పిటల్. నాకు తెలిసి వెళ్ళాను అన్నమాట. నాకు కూడా తెలియదు. ఫోన్ చేశాను రాత్రి. నేను రాత్రి ఫోన్ చేసినప్పుడు నేను నేను అంటే నాలుగింటికి ఫోన్ చేసినప్పుడు నేను ఇంకో చోట ప్రార్థనలో ఉన్నా. పొద్దునపూట ప్రార్థనలో అక్కడ కారుమూరులో ఉన్నాను, రాత్రికి అక్కడ ఉన్నాను ప్రార్థనలో. మళ్ళీ మళ్ళీ రాత్రికి వచ్చేసరికి సుందర గారి ఇంట్లో ప్రార్థనలో ఉన్నాను. నాకు తెలియదు, ఫోన్ నేను చూడలేదు. చెప్తున్నాడు, అన్నయ్య ఫోన్ చేశాను ఎత్తలేదు. చూడండి, ఎంతలో ఎంతలో జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియదు. మనం ఎంతలో కనపడి మాయమై ఆవిర్లు అంటాడు.
అంతలో మాయమైపోతుంది.
అందుకని మనం ఏం చేయాలంటే మెలకువతో ఉండాలి. ఎప్పుడు వస్తాడో తెలియదు. ఎప్పుడు ఆయన వచ్చేటప్పుడు మనం మెలకువగా ఉన్నామనుకో, మనం ధన్యులము. మన మీదకి ఏ ఆపద రానివ్వడు. సోదరు చెప్పండి, మన మీదకి ఏ ఆపద రాని.
హల్లెలూయా.
మనం మెలకు లేకుండా ఉన్నామనుకో ఏమైపోతామో తెలియదు. మొట్టమొదటి పాయింట్ చెబుతాను, ఒక పాయింట్ చెప్పి ముగిస్తాను. ఈ నాలుగు పాయింట్లు ప్రభు చిత్తం అయితే రేపు ఉదయకాలం మనం కొన్ని మాటలు నేర్చుకుందాం. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ప్రొద్దుగుంకి వచ్చును అన్నాడు.
వచ్చును.
ఎప్పుడన్నాడు?
పొద్దుగుంకి
ప్రొద్దుగుంకి వచ్చును అన్నాడు. అంటే ప్రొద్దుగుంకేది ఎన్నిటికి? ఆరు గంటలకి.
ఆరింటికి
ఇప్పుడు ఆరు గంటలకు అయితే ఇప్పుడు ఆరు గంటలకు ఏం చేస్తారు? పగలంతా పనికి వెళ్ళిన అందరూ ఏం చెప్పండి?
ఇళ్ళకొచ్చేస్తారు,
పొలం పనులు చేసుకొని, ఉద్యోగాలు చేసుకొని, వ్యాపారాలు చేసుకొని, చేతి పనులు చేసుకొని, ఏదైనా చేసుకుని పొద్దుమాట గూటికి చేరాల్సింది.
వచ్చేస్తారు.
ఎవరైనా చేరాల్సిందే. స్త్రీలు, పురుషులు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, చదువుకునే బిడ్డలు కానీ ఎవరైనా సరే అందరూ పొద్దుమాట ఇంటికి చేరాలి. పొద్దుగుకి తరకి ఇంటికి చేరాలి. అవునా కదా? ఇంటి చేరినాక ఇప్పుడు ఏం చేస్తాము? ఇంటి చేరినాక ఇక అంట్లు తోముకోవటము, ఇల్లు ఉడుచుకోవటం, వాకిళ్ళు ఉడుచుకోవటం, అన్నం కూర వండుకోవటం, పిల్లల్ని చూసుకోవటం, భర్త పెట్టుకోవటం, తినటానికి పొద్దుగుంకు మాట అది.
ఇంటి పనులు ఇంటి పనులు చేసు.
ఇంటి పనులు చేసుకోవాలి. మరి ఇంటి పనులు చేసేటప్పుడు ఆయన వస్తాడనుకో, అప్పుడు ఏం చేస్తాం మనము?
ఆ టైంలో మనం ఇంటి పనులు చేసుకుంటున్నాం, మెలుగుతున్నాం అనుకో, మెలుగుతుంటే దేవుడు మెచ్చుకుంటాడు. మరి పొద్దుగా నిద్రపోతే చెప్పండి, ప్రొద్దు వంకగా నిద్రపోతే ఏమొచ్చింది చెప్పండి? దరిద్రం వచ్చింది కదా. కొంతమంది పొద్దుగా నిద్రపోతారు, అట్లా నిద్రపోకూడదుగా. ఎవరు నిద్రపోయారు? మొట్టమొదటిగా ప్రొద్దు వంకగా నిద్రపోయినట్టు ఒక ఆయన మహాభక్తుడు. మరి ఆయన చదవండి ఆది కాండము పదిహేను అధ్యాయం, ఆది కాండం పదిహేను అధ్యాయం పన్నెండు వచ్చింది చదవండి.
అబ్రహాం.
అబ్రాం గారు
ప్రొద్దు గ్రొంకు పోయినప్పుడు గ్రొంక పోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను.
ప్రొద్దు అంటే పొద్దుకునేటప్పుడు ఏం కలిగిందంటే అబ్రాం గారికి
గాఢ నిద్ర.
గాఢ నిద్ర పట్టెను.
పొద్దు మంది గాఢ నిద్ర అంటే ఎంత నిద్ర చూడండి. ఆదాం కలగేశాడు దేవుడు గాఢ నిద్ర. ఆ గాఢ నిద్ర ఇప్పుడు ఎవరికి వచ్చిందంటే అబ్రాం గారికి వచ్చింది. ఆ గాఢ నిద్ర వాళ్ళు వేసాడు అబ్రహాం ఆదాంని పక్కటెమ్మ తీసి మాంసం ఆపరేషన్ చేసి పక్కటెమ్మ తీసి స్త్రీని చేశాడు, మాంసంతో పూడ్చాడు ఆయన గాఢ నిద్రతో. ఇప్పుడు ఈయన గాఢ నిద్ర పోయాడు ఎవరు? అబ్రాం గారు.
అబ్రహాము.
అబ్రాం గారు గాఢ నిద్ర పోయేసరికి ఇప్పుడు ఏమైంది చెప్పండి?
భయంకరమైన కటిక చీకటి అతన్ని
భయంకరమైన చీకటి
చీకటి.
కమ్మగా,
ఆవరించేసింది సైతాన్. సైతాన్ ఆవరించేసింది.
ఆయన నీ సంతతి వారు
ఎప్పుడైతే బలి అర్పించాడు, బలి అర్పించిన తర్వాత అక్కడ మెలకువతో ఉండాలి. ఆ బలి మీద ఆకాశ పక్షులు వాలకూడదు. ఇప్పుడు బలి అర్పించాడు పొద్దుగు మాట దేవునికి, ఆకాశ పక్షులు వచ్చేస్తాయి వాళ్తానికి. గాఢ నిద్రపోయాడు, పక్షులు వాళ్ళని అంటే పోలేవు. కానీ జరిగిన సన్నివేశం ఏంటంటే ఆయన నిద్రపోయినందుకు అంటాడు నాలుగు వందల ఏండ్లు చదవండి, అక్కడే ఉంది.
నీ సంతతి వారు
నీ సంతతి వారు నీ పుట్టేవాడు
పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి
తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశము వారికి దాసులుగా నుందురు దాసులుగా ఉందురు.
పరదేశం నివసించి ఆ దేశమందు ఉన్న వారికి దాసులుగా అయిపోతారు,
వారు నాలుగు వందల ఏండ్లు
వారు నాలుగు వందల ఏండ్లు
శ్రమ పెడతారు.
వీరిని శ్రమ పెట్టుదురు.
నాలుగు వందలు లేండి, ఒక్కరు పొద్దుమ నిద్రపోయినందుకు నాలుగు వందల ఏళ్ళ శ్రమ వచ్చిందంటే ఎవరికి? అబ్రాం గారి సంతానానికి. నేను నిద్రపోయినకో నా బిడ్డల శ్రమ వచ్చింది, నువ్వు నిద్రపోయినకో నీ బిడ్డల శ్రమ వచ్చింది, నువ్వు నిద్రపోతే నీ బిడ్డల శ్రమ. ఇప్పుడు అదే శ్రమలు. ఇప్పుడు ఈ శ్రమలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనము మెలకుగా ఉండాలి.
మెళకువగా ఉండాలి.
ప్రొద్దుగినప్పుడు వస్తాడు ఆయన. వచ్చిన మనం మెలుకుతున్నాం అనుకో. ఇప్పుడు అబ్రాం గారి దగ్గరికి వచ్చాడు, ఏమంటున్నాడు?
నిద్రపోతున్నాడు, గాఢ నిద్ర.
గాఢం గురపెట్టి నిద్రపోతున్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? నీ సంతతి వారు పరవాసులకు
దాసులుగా
దాసులై ఉందురు.
దాసులు అవుతారు, వారు నాలుగు వందల ఏండ్లు శ్రమ.
నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు.
చూడండి, ఒక రోజు కాదు, ఓ సంవత్సరం కాదంట, నాలుగు వందల సంవత్సరాలు పెట్టినంట శ్రమ.
నాలుగు వందల
వాస్తవమే కాదా? నాలుగు వందల శ్రమలు పడతానికి కారణం ఏంటంటే అబ్రాం గారు నిద్రపోవటం వల్లే.
గాఢ నిద్ర పాడు.
ప్రొద్దుగినప్పుడు మనం నిద్రపోకూడదు. హల్లోయ. ప్రొద్దుగినప్పుడు మనం నిద్రపోతే మనకేమవుతుందంటే అకస్మాత్తుగా శ్రమలు రాక తప్పవు. అందుకే ప్రొద్దుకు వేళ మనము ఈ శ్రమలు వేదనలకు ఈ ప్రారంభం అన్నమాట. ఇది ప్రొద్దుగు మాటే శ్రమలకు వేదనలకు అన్నిటికీ ప్రారంభమవుతుంది. కనుక ఈ శ్రమ ఈ మొదటి జాములో ఏం చేయాలంటే, ఈ మొదటి జాములో దొంగ ప్రవక్తలు వస్తారు. ఈ మొదటి జాములోనే నిన్ను ప్రార్థన చేయనీయకుండా చేసేవాళ్ళు వాళ్ళే. చూడండి ఒక మాట, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడు చూడమ్మా. వీళ్ళు ఎప్పుడు వస్తారు చూద్దాం.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పిన యెడల నమ్మకుడి.
ఆ కాలం మంది ఎవడైనా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు చెప్పినలా నమ్మకుడి.
అబద్ధపు క్రీస్తులను
చూడండి ఎవరంట, అబద్ధ క్రీస్తులు అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే
అబద్ధపు ప్రవక్తలను వచ్చి వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనబరచెదరు.
ఆ ఆ ఆ అది ఈ పొద్దుమాట చేసే పనులు వీళ్ళు.
ఇదిగో.
ఎవరు వీళ్ళు? అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు.
అబద్ధ ప్రవక్తలు వచ్చి
వీళ్ళందరూ అంట ఏంటారంట, పొద్దు మాట వచ్చి ఏం చేస్తారు చెప్పండి? పొద్దు మాట పెడతారు సర్కస్, నడిచాన్ని పెడతారా సర్కస్?
మోసం
మన నెలకొస్తారు సర్కస్ వాళ్ళు.
పొద్దుగుంకినంటే పొద్దుగుంకినంటే
పొద్దుగా సర్కస్ పెడతారు. వీళ్ళు ప్రార్థన మానేస్తారు చెప్పండి, ఇంటి పనులు మాత్రం సర్కస్ కాడికి వెళ్ళి చూస్తారు. వెళ్తారు వెళ్ళరు, ఎగబడి పిల్ల జల్లందరూ ఎగబడి వెళ్ళిపోతారు.
వెళ్తారు.
అట్ట మోసం అంటే ఇక ఆ రోజు ప్రార్థన ఉండదు. ఆ రోజే వస్తాడేమో దేవుడు, యజమాని ఆ రోజు వస్తాడేమో. మనం ఎప్పుడైతే బయటికి వెళ్ళామో ఆ టైంకి వస్తే మనం ఏం చేస్తాం చెప్పండి?
ఎడవబడ
విడబడిపోతాం. అందుకే అబద్ధ ప్రవక్తలు కనుక వాళ్ళని చూసి మనం మోసపరచుకుని ఉండటానికి మీరు మెలకువతో జాగ్రత్తగా ఉండి ప్రార్థన చేసుకోవడానికి ఏంటంటే పొద్దు ఇంకో మాట ఏం చేయాలి మనం చెప్పండి? మొట్టమొదటిగా ప్రార్థన చేసుకోవాలి.
ప్రార్థన చెయ్యాలి.
స్వతం చెప్పండి, ఏం చేయాలి? మొట్టమొదటి మనము ప్రార్థన చేసుకోవాలి. ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టు, తర్వాత చేసుకో, తర్వాత చేసుకో. ఎంత ఒక పావు గంట అరగంట ప్రార్థన చేసుకో, లేకపోతే ఒక గంట ప్రార్థన చేసుకో, తర్వాత పని చేసుకో. నువ్వు మెలకుగా ఉంటావు కనుక దేవుడు వచ్చినప్పుడు మెలకుగా ఉంటావు కనుక నువ్వు ధన్యురాలివి, ధన్యుడు. నువ్వు ఆ టైం నిద్రపోయావు అనుకో, అలసిపోయి గబ్బాలు నిద్రపోయావు అనుకో, శ్రమలు ప్రారంభించబడతాయి. అబ్రహాం గారు నిద్రపోమంటే శ్రమలు వచ్చింది నాలుగు వందల ముప్పై ఏళ్ళు. ఎవరికి? తన ప్రజలకు, తన సొంత తన కడుపును పుట్టిన వాళ్ళకి వచ్చింది శ్రమలు. తన కడుపును పుట్టింది ఎవరు? issac. issac కడుపు పుట్టింది యాకోబు. యాకోబు కడుపు పుట్టుకుని పన్నెండు మంది. ఈ పన్నెండు మందికి ఈ పన్నెండు మంది ఎంతమంది అయ్యారు? డెబ్బై మంది అయ్యారు.
ఐగుప్తు వెళ్ళారు,
డెబ్బై మంది వెళ్ళారు ఐగుప్తుకి. ఈ డెబ్బై ఒక్క మంది వెళ్ళారు. ముందు ఎవరు వెళ్ళారు? యోసేపు వెళ్ళాడు.
యోసేపు వెళ్ళాడు, అన్నదమ్ములు వెళ్ళారు.
తర్వాత ఈ డెబ్బై మంది వెళ్ళారు. ఇక అక్కడే లక్షల మంది అయిన దాకా నాలుగు వందల ఏళ్ళు వాళ్ళు శ్రమ పెట్టారు. అంత బాధ అనిపించారు. అందుకని ప్రొద్దుగుంకినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్క మాట చూద్దాం. అదే మాట ఇక్కడ చెప్పాడు చూడండి. ఇలా గ్రంథం రెండు అధ్యాయము పంతొమ్మిది వచ్చింది. ఇలా గ్రంథము రెండు అధ్యాయము పంతొమ్మిది వచ్చింది.
ఇలా గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిది వచ్చిన చదవండి. రెండు పంతొమ్మిది.
నీవు లేచి
నీవు లేచి రేయి
నీవు లేచి
రేయి మొదటి జామున
మొదటి జామున
అది
మొరపెట్టుము.
మొర్రపెట్టుము.
మొరబెట్టు, నీళ్లు కుమ్మరించినట్టు ప్రభు సన్నిధిని నీ హృదయాన్ని కుమ్మరించము.
నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
పసిబిడ్డల ప్రాణాల కొరకు ఎత్తి ప్రార్థన చేసుకోవాలి. అది పొద్దుంకు మాట అన్నా అదే, రేయి మొదటిజామన్నా అదే. ఏం చేయాలి ఇప్పుడు? ముందు మొట్టమొదటి మనము పొద్దు వంగానే ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. ఆరు అవంగానే మందిరంలోకి రావాలి. అన్నం ఒకటి వస్తుంది మందిరంలోకి. అప్పటివరకు అందరూ వచ్చేవాళ్ళు, ఇప్పుడు రావట్లేదు. అన్నం ఒకటి వస్తుంది మందిరంలో. మేము ఉంటాం కదా పొద్దు మాట చూస్తాం, మాకన్నా ముందు వచ్చింది ప్రార్థనలోకి, మేము తర్వాత వస్తాం. ప్రార్థన ఉంటే ఒక గంట చేసుకుంటాం, ఒక అరగంట ఒక గంట చేసి వెళ్ళిపోతాను. లేకపోతే ప్రార్థన లేకపోతే తొమ్మిది దాకా మందిరంలో నుండి ఇంటికి వెళ్ళి భో భోజనం చేస్తాను. ఏం చెప్తున్నానంటే పొద్దుంగు మాట వస్తాడేమో దేవుడు. మనం ప్రార్థన చేస్తే మన బిడ్డలకు శ్రమలు తప్పి తప్పిపోతాయి. స్తోత్రం చెప్పండి. మనం ఏను అంటే ఉదయం పొద్దుంగు మాట అంటే రేయి మొదటి జామున. ఈ రేయి మొదటి జామున మనం ఏం చేయాలంట చెప్పండి?
మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు.
మొరపెట్టాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుంటే శ్రమల నుండి తప్పించబడతాము, శోధనల నుండి మనము తప్పించబడతాము, మరణాపాయం నుంచి మనము తప్పించబడతాము. అందుకే ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు వాక్యం విన్న మనము మన జీవితాలు ఏం చేయాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? పొద్దుగానే ఏం చేయాలి? మనము మందిరాన్ని రాకపోయినా బాధలేదు, ఇంటికాడ ఉండి చేసుకో. ముందుగా సమయం ముందు ఆయనకి, అయ్యా ఈ పగలంతా పన్నెండు గంటలు కాపాడేవు నాయన, ఈ రే మధ్యాహ్నం నీ సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాను ఆయన, పగలంతా నన్ను, నా భర్తని, నా బిడ్డలను, నా మనవడు మనసత్వాన్ని కాపాడు. స్త్రీ అలాగే పురుషుడు కూడా అలా ప్రార్థన చేసుకుంటే ఆ సమయంలో ఆయన వచ్చినప్పుడు ఒరే బిడ్డ మెలకువతో ఉందని ఆయన సంతోషపడతాడు. స్తోత్రం చెప్పండి. ఆ సమయంలో నువ్వు ప్రార్థన చేయకుండా నువ్వు నిద్రపోయినా మహాశ్రమే, నువ్వు పని చేసుకుంటున్నా శ్రమే, నువ్వు టీవీ చూసినా శ్రమే, నువ్వు సర్కస్కి వెళ్ళినా శ్రమే, నువ్వు ఆ టైంలో స్నేహితులతో మాట్లాడుతున్నా కూడా నీకు శ్రమే. నువ్వు ముందేం చేయాలి చెప్పండి? ప్రార్థనకు అవకాశం. పొద్దుగానే ఏం చేయాలి చెప్పండి? ఆరు అవ్వంగానే తొమ్మిదింటి లోపల ప్రార్థన చేసుకో, పని చేసుకో, దేవుణ్ణి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ఎంతో ఒక అరగంట చేసుకో ప్రార్థన, తర్వాత పని చేసుకో. ఒక అరగంట ఆరు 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 గంటలు తీసుకో, ఆరు ఆరు అరగంట చేసుకో. ఆ ఆరున్నర నుంచి పని చేసుకో. కానీ ఏమ్మా ఆరున్నర నుంచి పని చేసుకో. ఎనిమిదింటికల్లా అన్ని పనులు అవుతాయి, లేకపోతే ఎనిమిదింటికి అయిపోతే తొమ్మిది అన్నీ అయిపోతాయి, పడుకోవచ్చు. స్తోత్రం చెప్పండి.
అందుకని ఆ యజమానుడు అనగా మన ఇంటి యజమానుడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయన ఎప్పుడు వస్తే తెలియదు కనుక రేయి మొదటి జామున మనలో ప్రార్థన ఉండాలి. ఈ సమయంలో నిద్రపోవటము, ఈ సమయం వ్యర్థమైనట్టు చూడటము, వ్యర్థమైన మాటలు మాట్లాడుకోవటం, వ్యర్థంగా మనం గడపకుండా దేవుని గడపాలి. విశ్వాసమే మనం అలా గడిపి మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన మన బిడ్డలకు మన కుటుంబానికి కాపుదల ఉంటుంది. అటు కృపా దీవెన పరమ తండ్రి మనకి ఇచ్చునుగాక. ఇంకా మూడు ఉన్నాయి. ఇంకా మూడేంటి? అర్ధరాత్రి ఉంది, కోడి మాట ఉంది, తర్వాత తెల్లవారుజామున. ఈ మూడు మాటలు మళ్ళా ప్రొఫెసర్ రేపు నేర్చుకుందాం. అందరూ తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్ర, హల్లెలూయా. మరి కారుమూరు సీని గారిని అలాగే అన్నమ్మ గారిని ప్రేమించి దేవుడు వారి కనిష్ట పుత్రికైన కేజీఎమ్మ దేవుడు వారికి ఇచ్చాడు. కనుక మరి కేజీఎమ్మ పుట్టి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయ్యి పంతొమ్మిదో సంవత్సరాలు అడుగు పెట్టబోతుంది. అంటే ఈరోజు తల్లి ఎంత వేదన పడి బిడ్డను కనుక్కుంది, బిడ్డను చూసి సంతోషపడుతుంది. ఈ పద్దెనిమిది ఏళ్ళ మట్టి మరి తల్లి తండ్రి సాటున తిరుగుతూ ఉంది. కనుక పంతొమ్మిదో సంవత్సరం అడుగు పెడుతుంది కనుక మరి పంతొమ్మిదో సంవత్సరం ప్రారంభం నుండి మళ్ళా ఇరవై సంవత్సరం వచ్చే వరకు కూడా మరి బిడ్డ మీద యేసయ్య దయాకిరీటం బిడ్డ మీద ధరింపజేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. అందుకే భక్తుడు దావీదు అన్నాడు కదా, ఏమన్నాడు? సంవత్సరము నీ దయాకిరీటంతో నన్ను ధరింపజేసేవు నాయన, నీ జడల సారము నాకు వెదజల్లుచున్నావని చెప్పాడు.
దయాకిరీటం వెదజల్లు.
కస్తూరి పుష్పాలు పూసినట్టుగా ఆ కొండలు గుట్టలు లోయలన్నీ ఆనందధ్వనితో సంతోషముతో ఆ ఉన్నట్టుగా మరి దావీదు భక్తుడు ఉన్నట్టుగా మరి బిడ్డ జీవితంలో కూడా ఆనందము సంతోషము మరి అన్నీ కూడా దేవుడు అనుగ్రహించాలని మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం. వారు మరి కేక్ తీసుకొచ్చారు, ఇంకా స్వీట్ తీసుకొచ్చారు. మందిరంలో ప్రార్థన చేయించుకుందామని మనందరం కూడా మీ చేతులు ఈ బిడ్డ వైపు చూపండి. మరి యవ్వన కాలంకి వచ్చిన బిడ్డ యవ్వనం దేని చేత శుద్ధీకరించబడతారంటే ఈ వాక్యం బట్టే కదా. అలాగే మరి వాక్యం ద్వారా శుద్ధీకరించబడుతుంది కనుక ఈ బిడ్డ మరి ఈ పంతొమ్మిది సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరం వరకు ఎక్కడ తొట్టిల్లిపోకుండా వాక్యం ద్వారా కట్టబడి, వాక్యం ద్వారా పెంచబడి, ఎస్తేరులాగా కెజియాలాగా దేవుడి బిడ్డని రిబెకమ్మలాగా ఆశీర్వదించాలని అందరూ ప్రార్థన చేయాలి. రిబెకమ్మ మంచి భర్త దొరికాడు, ఆ ఎస్తేరుకి మంచి భర్త దొరికాడు, కెజియాకి మంచి భర్త దొరికాడు. అట్లా ఈ కెజియా కూడా మంచి భర్త రావాలి. మరి అంతకు మంచి పేరు తెచ్చుకోవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, సంఘానికి మంచి పేరు తేవాలి, సేవకుడికి సేవకులకు మంచి పేరు తేవాలి, గ్రామానికి మంచి పేరు తేవాలి, అందరికి మంచి పేరు తెచ్చిన ఆ రిబెకమ్మ తల్లిలాగా చెప్పండి, ఎస్తేరమ్మలాగా, ఆ కేజమ్మలాగా దేవుడి బిడ్డను దీవించాలని అందరూ ప్రార్థన ఏకీవించండి. ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ కూడా చేతులు కుడి చేయ బిడ్డ వైపు చూపండి. ప్రేమ తండ్రి, దైవ నాయన, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే దండిగా కాపాడి ఈ భూలోకంలో ఉద్బోధింపజేసి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని పంతొమ్మిది సంవత్సరాలు అడుగుపెడుతున్న ఆయన, అడుగుపెట్టిన బిడ్డను ఆయన పంతొమ్మిది సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరం వచ్చే వరకు మీ బలమైన రెక్కల కింద భద్రపరిచి కాపాడు ప్రభువా. మీ దయాకిరీటం బిడ్డ మీద ధరింపచేయ. ఆనాడు తండ్రి ఎస్తేరు చూసినప్పుడు అందరూ దయగలిగింది, రాజుకు దయగలిగింది. అలాగే ఈ బిడ్డ చూసిన అందరూ కూడా దయ దాక్షిణాలు ఈ బిడ్డ మీద ఉండాలి ప్రభువా. అటు కృప దయచేయండి అయ్యా. మీ సన్నిధిలో నాయన అనుకోగలిగి చక్కగా రెబెకమ్మ తల్లి ఏ విధంగా పరిచయం చేసి ఆశ్రయించబడిందో అట్లా ఈ బిడ్డ కూడా ఆశ్రయించబడటానికి తగిన కాలం తగిన సమయం మంచి వివాహం అవటానికి మీ కృప కాపుదల దీవెన బిడ్డకు దయచేయండి. ఈ బిడ్డగల తల్లి తండ్రిని కూడా దీవించండి, వాళ్ళ అక్కాయి బావను కూడా దీవించండి ప్రభువా. మీ స్తోత్రాలు నాయన, మీ వందనాలు చెల్లిస్తున్నాం. మేమందరం భూలోకంలో దీవిస్తున్నాం, పరలోకంలో మీరు దీవించి నా తండ్రి ఆ కేక్ కట్ చేయబోతుండగా ఆ కేకులో ఉన్న రుచి మాధుర్యాన్ని ఈ బిడ్డ జీవితంలో అనుగ్రహించి ఆశీర్వదించమని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసయ్య నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. తెచ్చారు అది క్యాన్ తెచ్చారా? పెట్టు.
మ్యాచ్ బాక్స్ దానిలో ఉంది చూడు.
దయా కిరీటం ఇది మది పాడుచు. దినములు వత్సరములు గడచెను గతకాలం, దినములు వత్సరములు గడచెను గతకాలం, వీడని ప్రభు కృపలు నిలవాలి కలకాలం, వీడని ప్రభు కృపలు నిలవాలి కలకాలం, ఇది మది పాడుచున్న నూతన గీతం. హల్లెలూయా.
Happy birthday Kezia.
Happy birthday. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కేకుని కట్ చేస్తున్నాము తండ్రి. హల్లెలూయా.
ఏ తాతయ్య అన్నాడు నువ్వు నీ తాత
ఏ అమ్మాయి కదా, అక్క పదండి.
ఇప్పుడు కాదమ్మా, మీరు బయటికి వెళ్ళినాక మందిరంలో చేయమని కొంచెం తీసుకో నోట్లో, తర్వాత పెడతారు. పట్టు, అటు తిరుగు, అటు తిరుగు, తినాలి అది.
అయిపోయింది. Happy birthday.
ఆ, ఆ. దీనిలో కొంచెం అది.
Happy birthday dear Kezia, happy birthday to you.
Abhishek పేపర్లు ఇచ్చేసి.
కాదు, ముందు కేకులు పెట్టండి, కేకులు పెట్టండి, పెట్టండి.
ఏ అభిషేక్ పక్క నుంచి వెళ్ళి.
పెళ్ళయ్యాక ఎందుకు పెట్టాలి? ఇప్పుడే కొనండి.
వాళ్ళ అక్క వేస్తుంది పిల్లలు
వెళ్ళే.
వెళ్ళక్క.